ఇలా పోలీసు వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారు సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ గానికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తారు పక్క నష్టం ఈ పంత మరదం తరాలు వ్యాపారానికి నష్టం వచ్చింది అని పోలీసులు భావిస్తున్నారు కాని కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు వడసుకుంటలేరు రివాల్వర్ లెక్క నుంచి వచ్చినాయి రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపి దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోటి రూపాయల దాని నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందితు సమర్థిస్తున్నారు మీరు కదా మీ బతుక ఎందుకే ప్రభుత్వం మీద బొట్టు పెట్టి పూజ చేసిన కేసీఆర్ కట్టేసి రేవంత్ గో చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవాను పెట్టి పూజ చేసాడు యాగాలకు ముందు గోవధనం నిషేధ అమలు చేయడానికి వధిస్తే కూడా భజన దళ కార్యకర్తలు దాడి చేస్తూ కేసులు వడుచుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ పడ్డాండి ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ అదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోబాధ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడతాయని విషయాన్ని గుర్తుంచుకోండి